సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం ముంగలదొరువు గ్రామం, సౌత్ ఆమలూరు గ్రామాల్లో మంగళవారం వ్యవసాయ అధికారులు పొలం పిలిపిస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి శిరీషరాణి, సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్ కుమార్, గ్రామ వ్యవసాయ సహాయకులు కావేరి, కుసుమ, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడీఏ రాజ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం రైతులు B P T five two zero four వరి రకాన్ని సాగు చేస్తున్నారని, దానికి పాము పొడ తెగులు ఆశించి ఉందని, ముందుగానే దీన్ని నివారణ చేసుకుంటే దిగుబడులు తగ్గకుండా రైతులు మంచి లాభాలు గడించవచ్చని, పంట వేయకముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ క్రాపింగ్ తప్పనిసరిగా చేసుకోవాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారి రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క తోటపల్లి గూడూరు మండలము మంగళదూరు అనే గ్రామంలో మరి వరి పొలాల్లో ఉన్నాము. ఇక్కడంతా కూడా పైరు వెన్ను తీసే దశలో ఉంది. ఇది B P T five two zero four అంటే సాంబా మసూరి వరి రకం, లేకపోతే మామూలుగా జీలకర్ర అనేసి అని కూడా అంటుంటారు. ఇదంతా కూడా ముదురుగోపు అంటే మామూలుగా అక్టోబర్లో నా నారుపోసి నవంబర్ మాసంలో నాటడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా వెన్ను తీసే దశలో ఉంది. దీనికి ఇప్పుడు ఈ పాము పొడ తెగులు అనేది ఆశిస్తున్నది. అయితే ఇది ఏ విధంగా ఆశిస్తుంది, దీని తెగులు లక్షణాలు ఇవన్నీ కూడా మనం పరిశీలించినప్పుడు సాధారణంగా ఈ ఆకుల మీద మరి గోధుమ రంగు మచ్చలు కానీ, లేకపోతే పాము అంటే ఈ గోధుమ రంగు మచ్చలు ఏర్పడి ఇవంతా కూడా ఆకు మీద అంతా స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా కాండం మీద కూడా మరి ఆశించి ఈ కాండం మీద అంటే ఎక్కడైతే నీరు అంటే ఆ పొలంలో ఈ మన మొక్కకి నీరు ఉంటుందో అటువంటి ప్రాంతంలో ఎక్కువగా ఇది నీరు మట్టానికి ఆ మట్టానికి పైన ఇది ఎక్కువగా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. అంటే నీ నీటి డాగుల్లాగా దీనిపైన వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
పాలు పోసుకునే దానికాడ చెప్తాను సార్.
తర్వాత ఈ యొక్క మచ్చలు ఎక్కువైనప్పుడు ఆకులంతా కూడా మామూలుగా ఈ ఎండుకుపోతాయి. అంటే మామూలుగా స్ప్రెడ్ అయిపోతుంది మచ్చ అంతా కూడా ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అంటే చూసేదానికి ఈ మచ్చలంతా కూడా ఈ పొడలు పొడలుగా అంటే ఒక ఒక క్రమమైన షేప్లో ఈ మచ్చలు ఉండవు. అంతా పాము పొడ లాగా పొడలు పొడలుగా పాము పొడలాగా వచ్చేస్తుంది అన్నమాట. దీనివలన కాండం ఎండిపోతుంది, అదేవిధంగా ఆకులు కూడా ఎండిపోతాయి. ఇది దీని తీవ్రత ఇక్కడ చూసినప్పుడు చూడండి, కాండానికి మొత్తం ఎన్ను దాకా వచ్చేస్తున్నది ఇది. కాబట్టి ఈ యొక్క పొడలు పొడలు పైన ఒక పాముకి ఏ విధంగా అయితే వచ్చి ఉంటాయి పొడలు, అదే విధంగా పైకి కూడా ఇది రావడం జరిగింది. కాబట్టి ఈ ఆకులకి నష్టం కలిగజేస్తుంది, అదేవిధంగా కాండానికి నష్టం కలిగజేస్తుంది. దీని తీవ్రత ఎక్కువైనప్పుడు ఒక ముప్పై నుంచి డెబ్బై శాతం మనకు దిగుబడులు కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలాంటి పరిస్థితుల్లో వస్తుంది, దీనికి కారణాలు ఏందని మనం చూసినప్పుడు సాధారణంగా ఇది ముఖ్యంగా మనం చూసినప్పుడు ఎక్కడైతే ఈ యొక్క పాము పొడ తెగులు ఆశించిన పొలాల్లో గడ్డిని కానీ లేకపోతే కోసేసిన ఈ స్టబుల్స్ అంటే ఆ యొక్క కోసేసిన తర్వాత మిగిలిన ఈ గడ్డి ఉన్నప్పుడు దాని ద్వారా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పండిన తర్వాత ఈ విత్తనాలు కూడా ఇది ఆశించి ఈ విత్తనాల్లో కూడా ఉండిపోతుంది. కాబట్టి ఈ విత్తనాల ద్వారా కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా దీనికి అనుకూలమైన మరి పాంపాడు వచ్చేదానికి ఇంకా కారణాలు ఏందని మనం చూసినప్పుడు దట్టంగా పైరు అంటే చిక్కగా నాటినప్పుడు ఆ మరి బాగా దుబ్బు పెట్టినప్పుడు గాలి సోకనప్పుడు కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా కూడా ఆ మామూలుగా నత్రజని ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల కూడా వస్తుంది. ఎందుకంటే చాలా మంది అనేక దఫాలుగా అంటే వేయాల్సిన సమతుల్యంగా కాకుండా ఆ దఫాలుగా వేయాలి ఎరువులు మామూలుగా. అలా కాకుండా ఎక్కువగా వేసేస్తూ ఉంటారు. నలభై కేజీలు యాభై కేజీలు ఒక్కొక్క దఫా వేసేస్తూ ఉంటారు. అంటే దాదాపు రెండు నుంచి మూడు బ్యాగులు వేయాల్సింది ఐదారు బ్యాగులు కూడా వేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇలాంటి పరిస్థితులు కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మామూలుగా చూసినప్పుడు ఈ మబ్బులతో కూడిన వాతావరణం లేకపోతే చిరుజల్లులు ఎక్కువగా పడినప్పుడు ఇది కూడా మంచి దీనికి అనుకూలము. ఇదే కాకుండా టెంపరేచర్ అంటే మామూలుగా ఉష్ణోగ్రత ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు కూడా ఈ యొక్క పొడ తెగులు వచ్చేదానికి పాము పొడ తెగులు అనుకూలం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఇదే కాకుండా మనకు పొలాల చుట్టూ గట్టు చుట్టూ కూడా ఈ కలుపు మొక్కలు ఉంటాయి. ఆ కలుపు మొక్కల మీద కూడా ఎక్కువగా ఇది నిల్వ ఉంటుంది. ఎందుకంటే పైరు కోసిన తర్వాత ఈ కలుపు మొక్కల మీద ఇది ఆవాసం ఏర్పరచుకుంటుంది. ఇదే కాకుండా జొన్న, మొక్కజొన్న, కొర్ర ఇటువంటి పంటలు కూడా దగ్గరగా ఉన్నప్పుడు వాటి మీద కూడా ఇది ఆశించి అంటే ఈ పంట పంట వేయినప్పుడు ఆశించి కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే మనకు వరి తర్వాత వరి ఎక్కువగా అధికంగా వేసుకుంటా పోతుంటారో ఈ విధంగా ఇటువంటి పొలాల్లో కూడా ఇది ఎక్కువగా వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. డెల్టా ప్రాంతంలో వస్తుంది, అన్ని ప్రాంతాల్లో కూడా వస్తుంది. ఇది మనం చూసినప్పుడు మామూలుగా పిలకలు పెట్టే దశ నుంచి ఆ వెన్ను తీసే దశ వరకు కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా పాము పొడ తెగులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నివారణ పద్ధతులు మనము ఆ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మనం చూసినప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది ఈ తెగులు సోకిన తర్వాత మనము పొలాన్ని కూడా కొద్దిగా ఆరబెడితే మంచిది. అలా కాకుండా ఈ పొలాల్లో నీరున్నప్పుడు ఈ యొక్క అంటే ఈ ఈ తెగులు ఈ పాంపొడ తెగులు దేని ద్వారా వస్తుంది అంటే రైజోక్టోనియా సొలైనే అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. కాబట్టి ఈ స్క్లీరోషియా శిలీంధ్ర బీజాలు కూడా ఇవి ఒక పొలం నుంచి ఒక పొలంకి కూడా వెళ్తాయి. ఏ విధంగా వెళ్తాయి అంటే మామూలుగా నీరు పారినప్పుడు ఒక పొలం నుంచి ఇంకో పొలానికి కూడా వెళ్ళి ఆ వేరే పొలాన్ని కూడా ఇది మామూలుగా ఆశించి దాన్ని కూడా నష్టపరిచేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు పాంప ఏ విధంగా చేసుకోవాలంటే విత్తన శుద్ధి అనేది మనం ఎప్పుడైతే నారు పోస్తామో దాన్ని అప్పుడు తప్పనిసరిగా కార్బనిజంతో కానీ మామూలుగా లేకపోతే ట్రైసైక్లోజోల్తో కానీ లేకపోతే సూడోమోనాస్ అనేది జీవ శిలీంద్ర కూడా ఉన్నది, దాంతో కూడా మనం చేసుకుంటే దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఏ విధంగా చేసుకోవాలనేది కార్బనిజంతో అయితే తడి విత్తనానికి అయితే ఒక గ్రామ్ ఒక లీటర్ నీటి ఒక కేజీకి నీటి చొప్పున ఒక కేజీ విత్తనాల చొప్పున, అదేవిధంగా తడి విత్తనానికైతే కార్బెండిజము అంటే మూడు గ్రాములు ఒక కేజీ విత్తనాలకి, అంటే పొడి పొడి విత్తనాలకైతే ఆ విధంగా కలుపుకుంటే మనకు నివారణ అవుతుంది. తర్వాత సూడోమోనాస్ అనేది మందు కూడా ఉంది. ఇది జీవ శిలీంద్ర నాశిని. ఇది దీన్ని కూడా మనము మామూలుగా ఒక కేజీ విత్తనానికి ఒక ఎనిమిది నుంచి పది గ్రాములు కలిపి ఒక కేజీ విత్తనానికి కూడా మనము కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే కూడా దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పంట వేసే ముందు కూడా మనము ఈ గట్ల మీద ఉన్న కలుపు మొక్కలన్నింటిని కూడా తీసేసి వాటిని కూడా నష్టపరచాలి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మనకు పంట కోసిన తర్వాత మనకు పంట పొలాల్లో ఈ అవశేషాల మొక్కల మీద ఉంటాయి కాబట్టి ఎండాకాలం వచ్చినప్పుడు దాన్ని లోతు దుక్కులు దున్నుకోవాలి. ఆ లో లోతు దుక్కులు దున్నుకున్నప్పుడు అప్పుడు శిలీంద్రం ఎక్కడైతే లోపల భూమి లోపల కూడా ఉంటుంది అదంతా అదే దుక్కు లోతు దుక్కులు దున్నుకుంటే ఆ పైకి వచ్చిన తర్వాత ఆ ఎంత కూడా ఆ శిలీంద్రం అంతా ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ఆ స్క్లీరోషియా ఈ యొక్క బీజాలన్నీ కూడా శిలీంద్ర బీజాలన్నీ కూడా ఆ చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వేసవి దుక్కులు కూడా దీనికి చేసుకుంటే మంచిది. విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా యూరియా మోతాదు కూడా తగ్గించుకోవాలి, దఫాల వారికి వేసుకోవాలి. అదేవిధంగా సమతుల్యంగా ఎరువులు వేసుకోవాలి. అదేవిధంగా కలుపు మొక్కలు కూడా ఈ యొక్క పొలాల చుట్టూ గడ్డల చుట్టూ ఉన్నప్పుడు వాటిని కూడా తీసివేసేయాలి. అదే తర్వాత రసాయనిక మరి ఈ యొక్క తెగులు మందులు ఏ విధంగా వాడుకోవాలంటే మనం చూసినప్పుడు ఆ సాధారణంగా ఈ హెక్సాకోనజోల్ దీన్ని మనం మామూలుగా కాంటా ప్లస్ అని కూడా అంటుంటాము. ఇది రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే ప్రాపికోనజోల్ ఒక ఎంఎల్ అంటే ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటి చొప్పు కానీ, లేకపోతే వ్యాలిడామైసిన్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి చొప్పు కానీ, ఈ విధంగా మనము పిచికారీ చేసుకునే దానికి చేసుకుంటే దీన్ని ప్రారంభంలోనే మనం నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది.